నమస్కారం. ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే మన IB నుంచి ఒక పెద్ద నోటిఫికేషన్ వార్త వచ్చింది.
అవును, అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గ్రేడ్ 2 ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి.
చాలా ఏళ్ల తర్వాత కదా, 2020 తర్వాత అనుకుంటా ఇంత భారీ సంఖ్యలో రావటం. ఏకంగా 3,717 ఖాళీలంట.
నిజమే, చాలా పెద్ద సంఖ్య అది. ఇది Group C cadre post, non gazetted, non ministerial. సరే, దీని ప్రాముఖ్యత, వివరాలు, అంటే అభ్యర్థులకు దీనివల్ల కలిగే అవకాశాలు, ఇవన్నీ చూద్దాం.
తప్పకుండా. ముందుగా ఆ ఖాళీల వివరాలు కాస్త చెప్పండి. మొత్తం 3,717 అన్నారు కదా?
అవును. అందులో అన్‌రిజర్వ్డ్ వాళ్లకి 1537, EWSకి 442, OBC వారికి 946, SCకి 566, ఇక STకి 226 పోస్టులు కేటాయించారు.
ఓ, కేటాయింపులు కూడా స్పష్టంగా ఉన్నాయి. మరి జీతం సంగతి? ఇది చాలామందికి ముఖ్యమైన విషయం కదా?
ఖచ్చితంగా. ఇది పే స్కేల్ లెవెల్ 7 కింద వస్తుంది. అంటే బేసిక్ పే ₹44,900 నుంచి ₹1,42,400 మధ్య ఉంటుంది.
వావ్! అది బేసిక్ పే మాత్రమేనా?
అవును, దానికి అదనంగా అలవెన్స్లుంటాయి. ముఖ్యంగా బేసిక్ పే మీద 20% స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్ వస్తుంది.
స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్ అంటే?
అంటే ఈ ఉద్యోగంలో ఉండే రిస్క్, బాధ్యతల కోసం ఇచ్చేదన్నమాట. ఇంకా డిఏ ఉంటుంది, అంటే డియర్నెస్ అలవెన్స్.
డిఏ ఇప్పుడు ఎంత ఉంది? దాదాపు 50% పైన అంటున్నారు కదా?
అవును, కొన్ని లెక్కల ప్రకారం 46%, కొన్నిటి ప్రకారం 55% అంటున్నారు. అది ఎప్పటికప్పుడు మారుతుంది. ఇంకా HRA, అంటే ఇంటి అద్దె భత్యం.
అది ఊరిని బట్టి మారుతుంది కదా?
కరెక్ట్. సిటీని బట్టి బేసిక్ పేలో 9% నుంచి 27% దాకా ఉండొచ్చు. తర్వాత ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, NPS కంట్రిబ్యూషన్ కూడా ఉంటాయి.
అంటే అన్నీ కలిపితే నెల జీతం సుమారుగా ఎంత ఉండొచ్చు? కొందరు 80,000 పైన అంటున్నారు, కొందరు 65,000, 75,000 అంటున్నారు. కాస్త తేడా ఉందేంటి?
నిజమే, ఆ అంచనాల్లో కొంచెం తేడా ఉంది. బహుశా అది HRA, DL లెక్కల్లో ఉండే తేడాల వల్ల కావచ్చు. పనిచేసే నగరం బట్టి కూడా మారుతుంది.
ఓకే.
కానీ లెవెల్ 7 అంటే జీతం ఖచ్చితంగా బావుంటుంది. పూర్తి స్పష్టత మనకు అధికారిక నోటిఫికేషన్ వస్తే తెలుస్తుంది.
సరే, మరి దీనికి అర్హతలు? ఏమైనా స్పెషల్ డిగ్రీలు కావాలా?
లేదు లేదు, అదేం లేదు. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉంటే చాలు, అంతే.
పర్సంటేజ్ ఏమైనా అడుగుతున్నారా?
అదీ లేదు, పర్సంటేజ్తో పని లేదు. జస్ట్ పాస్ అయితే చాలు. కాకపోతే కంప్యూటర్ నాలెడ్జ్, అంటే MS office లాంటివి తెలిసి ఉండటం మంచిది.
తప్పనిసరి కాదా? సర్టిఫికేట్ అవసరం లేదా?
తప్పనిసరి కాదు. సర్టిఫికెట్లు కూడా అడగరు.
తెలిసి ఉంటే ప్లస్ అవుతుంది, అంతే.
వయస్సు పరిమితి?
ఆగస్టు 10, 2025 నాటికి జనరల్ కేటగిరీ వాళ్లకు 18 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి.
రిజర్వేషన్ వాళ్లకు సడలింపులు?
ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ వారికి 5 ఏళ్లు, OBC వారికి 3 ఏళ్లు సడలింపు ఉంది. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు 32 వరకు, OBC వాళ్ళు 30 వరకు అప్లై చేయొచ్చు.
డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి?
వాళ్లకు 40 ఏళ్ల వరకు అవకాశముంది.
అయితే శారీరక వికలాంగులకు, పీడబ్ల్యూడి అవకాశం లేదని విన్నాను, నిజమేనా?
అవును, ఇది పూర్తిగా ఆపరేషనల్ పోస్ట్. అంటే ఫీల్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. అందుకే పీడబ్ల్యూడి అభ్యర్థులు అర్హులు కాదని చెప్పారు.
ఓకే. అనుభవం ఏమైనా కావాలా?
లేదు, ఎలాంటి అనుభవం అవసరం లేదు. ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు.
కేవలం డిగ్రీ అర్హత, అనుభవం అక్కర్లేదు అంటే పోటీ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది కదా?
ఖచ్చితంగా. అందుకే ఎంపిక ప్రక్రియ కూడా చాలా పకడ్బందీగా మూడు దశల్లో ఉంటుంది.
దానికి వెళ్లే ముందు అప్లికేషన్ ప్రాసెస్ ఎలాగో చెప్పండి.
సరే. దరఖాస్తులు పూర్తిగా ఆన్లైన్లోనే స్వీకరిస్తారు. జులై 19, 2027 నుంచి మొదలు.
చివరి తేదీ?
ఆగస్టు 10, 2025. www.mha.gov.in లేదా ncs.gov.in వెబ్సైట్లలో అప్లై చేయాలి.
ఫీజెంత?
జనరల్, EWS, OBC పురుష అభ్యర్థులకు మొత్తం 650. అందులో 100 రూపాయలు పరీక్ష ఫీజు, 550 రూపాయలు ప్రాసెసింగ్ ఛార్జీ.
మరి మహిళలకు, ఎస్సీ ఎస్టీ వారికి?
వాళ్లకు పరీక్ష ఫీజు 100 రూపాయలు మినహాయింపు ఉంది. కేవలం 550 రూపాయలు ప్రాసెసింగ్ ఛార్జీలు చెల్లిస్తే సరిపోతుంది.
ఓకే. ఇక అసలు విషయానికొద్దాం. ఎంపిక ప్రక్రియ. ఇది చాలా కీలకమైంది. ఎలా ఉంటుంది?
అవును, ఇది మూడు దశల ప్రక్రియ. మొదటిది టైర్ 1.
టైర్ 1 అంటే ఆబ్జెక్టివా?
అవును, ఆన్లైన్ ఆబ్జెక్టివ్ పరీక్ష. 100 మార్కులకు ఒక గంట టైం ఉంటుంది.
ఏ ఏ సబ్జెక్టులుంటాయి?
ఐదు విభాగాలు: Current affairs, general studies, numerical aptitude, reasoning, ఇంకా ఇంగ్లీష్. ప్రతి దాని నుంచి 20 ప్రశ్నలు, మొత్తం 100 ప్రశ్నలు.
నెగటివ్ మార్కింగ్ ఉందా?
ఉంది. ప్రతి తప్పు సమాధానానికి 0.4 మార్కు కోత ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
క్వాలిఫైయింగ్ మార్కులెంత?
కనీస అర్హత మార్కులు యూఆర్ఈడబ్ల్యూఎస్కి 35, ఓబీసీకి 34, ఎస్సీ ఎస్టీకి 33 అని ఇచ్చారు. కానీ కేవలం క్వాలిఫై అయితే సరిపోదు.
కానీ?
మెరిట్ ఆధారంగా ఖాళీలకు 10 రెట్లు మందిని టైర్ 2 పరీక్షకు షార్ట్లిస్ట్ చేస్తారు.
ఓ, అంటే టాప్లో ఉండాలి.
సరే, టైర్ 2 ఏంటి?
టైర్ 2 డిస్క్రిప్షన్ టెస్ట్, అంటే రాత పరీక్ష. 50 మార్కులకు. దీనికి కూడా ఒక గంట సమయమిస్తారు.
ఇందులో ఏం రాయాలి?
మెయిన్గా మూడు భాగాలుంటాయి. ఒకటి ఎస్సే రాయడం. దీనికి 20 లేదా 30 మార్కులుండొచ్చు.
రెండోది ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్. దీనికి 10 లేదా 20 మార్కులు.
ఇక మూడోది కరెంట్ అఫైర్స్. ఆర్థిక, సామాజిక, రాజకీయ అంశాలపై కొన్ని పెద్ద ప్రశ్నలుంటాయి. వాటికి సమాధానాలు రాయాలి. దీనికి 10 లేదా 20 మార్కులు.
మార్కుల విభజనలో కొంచెం తేడా ఉందా?
అవును, మూలాల్లో కొంచెం తేడా కనిపిస్తోంది. బహుశా ఎస్సేకి 30 ఉంటే కాంప్రహెన్షన్కి 20 ఉండొచ్చు. లేదా ఎస్సే 20, కాంప్రహెన్షన్ 10 ఉండొచ్చు. ఫైనల్ నోటిఫికేషన్లో క్లారిటీ వస్తుంది.
ఈ డిస్క్రిప్టివ్ టెస్ట్ పెట్టడంలో ఉద్దేశ్యం ఏమని ఉంటుంది?
అభ్యర్థికి విషయ పరిజ్ఞానంతో పాటు దాన్ని విశ్లేషించి స్పష్టంగా, సమర్థవంతంగా రాయగల నైపుణ్యం ఉందా లేదా అని చూడటానికి.
సరే, టైర్ 1, టైర్ 2 తర్వాత?
మూడో దశ టైర్ 3, అదే ఇంటర్వ్యూ. ఇది 100 మార్కులకుంటుంది.
కేవలం ఇంటర్వ్యూ మాత్రమేనా, లేక ఇంకేమైనా ఉంటాయా?
ఇంటర్వ్యూతో పాటు సైకోమెట్రిక్ లేదా యాప్టిట్యూడ్ టెస్టులు కూడా పెట్టే అవకాశం ఉంది.
సైకోమెట్రిక్ టెస్ట్ అంటే?
అంటే అభ్యర్థి వ్యక్తిత్వం, ఒత్తిడిని ఎలా తట్టుకుంటారు, సమస్యలను ఎలా పరిష్కరిస్తారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది, ఇలాంటివి అంచనా వేయడానికనమాట. ఇంటెలిజెన్స్ విధులకు సరిపోతారా లేదా అని చూస్తారు.
ఇంటర్వ్యూకి ఎంతమందిని పిలుస్తారు?
టైర్ 2లో వచ్చిన మెరిట్ ఆధారంగా ఒక్కో పోస్ట్కు ఐదుగురు చొప్పున ఇంటర్వ్యూకి పిలుస్తారు.
అంటే తుది ఎంపిక టైర్ 1లో 100 మార్కులు, టైర్ 2లో 50 మార్కులు, ఇంటర్వ్యూలో 100 మార్కులు. మొత్తం ఈ 250 మార్కుల ఆధారంగా ఉంటుందన్నమాట.
అవును, సరిగ్గా చెప్పారు. మూడింటిలోనూ ప్రతిభ కనబరచాలి.
పరీక్షా కేంద్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయా?
ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా ముఖ్య పట్టణాల్లో పరీక్షా కేంద్రాలు ఉంటాయి. అప్లై చేసేటప్పుడు ఐదు కేంద్రాలు ఎంచుకోవచ్చు.
ఇంకో విషయం, ఇది ఆల్ ఇండియా సర్వీస్ లయబిలిటీ కదా?
అవును. అంటే దేశంలో ఎక్కడైనా పోస్టింగ్ ఇచ్చినా చేయడానికి సిద్ధంగా ఉండాలి.
పూర్తి వివరాలతో కూడిన నోటిఫికేషన్ జులై 19, 2025న వస్తుంది. అప్పటి వరకు ఇవి మనకున్న ప్రాథమిక వివరాలు. మొత్తం మీద దీని సారాంశం ఏంటి? అభ్యర్థులు ఏం గుర్తుపెట్టుకోవాలి?
ముఖ్యంగా భారీ సంఖ్యలో ఖాళీలు ఉండటం ఒక పెద్ద ప్లస్ పాయింట్. మంచి జీతం, ఏదైనా డిగ్రీ అర్హత కావడం వల్ల ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది. కానీ ఎంపిక ప్రక్రియ చాలా పోటీతో కఠినంగా ఉంటుంది. టైర్ 1, టైర్ 2, ఇంటర్వ్యూ, ప్రతి దశ ముఖ్యమే.
అంటే కేవలం చదవడం మాత్రమే కాదు.
కాదు. ఆబ్జెక్టివ్ పరీక్షకు వేగం, ఖచ్చితత్వం కావాలి. డిస్క్రిప్టివ్ పరీక్షకు విశ్లేషణ, రాత నైపుణ్యం కావాలి. ఇంటర్వ్యూ, సైకోమెట్రిక్ టెస్ట్లకు మానసిక దృఢత్వం, వ్యక్తిత్వం కీలకం.
నిజమే. ఈ మొత్తం సమాచారాన్ని చూస్తే ఇంటెలిజెన్స్ బ్యూరో కేవలం అకాడమిక్గా తెలివైన వాళ్లనే కాదు, బహుముఖ ప్రజ్ఞ అంటే విశ్లేషించగల సామర్థ్యం, స్పష్టంగా భావాలను వ్యక్తం చేయగలగడం, ఒత్తిడిలో కూడా సరిగ్గా పనిచేయగల మానసిక స్థైర్యమున్న వ్యక్తుల కోసం వెతుకుతున్నట్టు అనిపిస్తోంది కదా?
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఈ ఉద్యోగ స్వభావానికి అలాంటి నైపుణ్యాలు అవసరం. అభ్యర్థులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రిపేర్ అయితే మంచిది. అధికారిక నోటిఫికేషన్ కోసం వేచి చూద్దాం.